Hello, welcome to Tejas Vastra. నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. మనం లాస్ట్ టైం ఒక 3 months back YouTube create చేసినప్పుడు నేను అనౌన్స్ చేశాను, Give Away ఇస్తాను కస్టమర్స్ కని. నేను క్లియర్ గా చెప్పాను, 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నా హ్యాపీనెస్ అంతా నేను కస్టమర్స్ కి షేర్ చేసుకుంటాను అని చెప్పి స్పేస్ సిల్క్ శారీస్ 4 ఇస్తాను 4 కస్టమర్స్ కి అని చెప్పి చెప్పాను నేను. కానీ 1000 సబ్స్క్రైబర్స్ కాదు కదా, అట్లీస్ట్ 500 సబ్స్క్రైబర్స్ కూడా కాలేదు. నేను తర్వాత చాలా టైం అయింది కదా, అట్లీస్ట్ ఒక 500 సబ్స్క్రైబర్స్ అయితే 2 శారీస్ ఇద్దాం అనుకున్నాను. కానీ అవి కూడా అయితలేరు, ఎందుకో మరి, ఎందుకో నాకు కూడా తెలియదు. అంటే నా వాట్సాప్ గ్రూప్ లో చాలా మంది ఉన్నారు, ఇన్స్టాలో చాలా మంది ఉన్నారు, అయినా కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు. అంటే మేబీ వీటికి అలవాటు పడిపోయి యూట్యూబ్ కనిపిస్తలేదేమో, నాకు తెలియదు. సో ప్లీజ్ ఒక వెయిట్ చేయండి, నేను 1000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఖచ్చితంగా Give Away అనౌన్స్ చేస్తాను. నేనేం చీరలు అమ్మలేదు, లేకపోతే లోపల దాచి పెట్టుకోలేదు, ఇగో ఇక్కడనే ఉన్నాయి. ఇగో స్పేస్ సిల్క్ శారీస్ నేను ఏవైతే కస్టమర్స్ కి ఇస్తా అన్నానో అవి దాచి పెట్టినా, నేను ఎవరికి అమ్మలేదు. సో ఖచ్చితంగా ఆ స్పేస్ సిల్క్ శారీస్ నేను కస్టమర్స్ కి ఇవ్వాలి, వాళ్ళ హ్యాపీనెస్ నేను చూడాలి, నేను షేర్ చేసుకోవాలి. సో అట్లీస్ట్ అంటే 460 సంథింగ్ ఎంతో అయిండ్రు ఇప్పుడు యూట్యూబ్ లో. 500 అయినప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అంటే మరీ నేను కొంచెం ఎక్కువ ఆశపడ్డానేమో నాకు తెలియదు. బట్ అట్లీస్ట్ ఒక 500 సబ్స్క్రైబర్స్ అయినాక హార్డ్లీ ఒక 30 మెంబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ 500 అయినప్పుడు నేను 2 శారీస్ Give Away ఇస్తాను. సో 500 సబ్స్క్రైబర్స్ అవ్వంగానే లైవ్ చేద్దాము, యూట్యూబ్ లో లైవ్ లోకి వస్తాను. లైవ్ లోనే నేను లక్కీ డిప్ ద్వారా మనము 2 కస్టమర్స్ ని చూస్ చేసుకుందాము. 2 కస్టమర్స్ కి స్పేస్ సిల్క్ శారీస్ పంపిద్దాము. నేను వెరీ సూన్ చేస్తాను, ఇంకో 30 కాబట్టి ఈ ఫెస్టివల్ లోపు ఈ 30 సబ్స్క్రైబర్స్ అయ్యి ఈ ఫెస్టివల్ లోపు మనకి అట్లీస్ట్ ఒక 500 సబ్స్క్రైబర్స్ వస్తే 2 కస్టమర్స్ కి మనం లక్కీ డ్రా చేద్దాము. And hope so. Thank you so much. Keep supporting Tejas Vastra. So ఎప్పట్లాగే నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, మంచి మంచి కలెక్షన్ చూడండి. అండ్ నెక్స్ట్ కూడా నేను చాలా ఉన్నాయి, నేను చెప్తాను. And keep supporting Tejas Vastra and please subscribe my YouTube channel. Subscribe చేసి ఒక్కసారి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను సేవ్ చేసుకుంటాను. నేమ్ అన్ని సేవ్ చేసుకున్నా, మంచిగా జాగ్రత్తగా సేవ్ చేసుకున్నా, అన్ని ప్రతి ఒక్క నేమ్ నేను సేవ్ చేసుకున్నా. సో ఫెస్టివల్ రోజైనా అప్పటికి అయిపోతాయి అనుకుంటున్నా. సో ఫెస్టివల్ రోజైనా మనం అనౌన్స్ చేద్దాము. Thank you so much. Keep supporting Tejas Vastra.